Welcome to Astrotalk. ఈరోజు మరొక కొత్త అంశంతో మీ ముందుకు వచ్చింది సంస్కృతి టీవీ. కనకపు సింహాసనమున సునకంబును కూర్చుండబెట్టి శుభలగ్నమున పట్టంబుగట్టగా అని మనకు చిన్నతనంలో పద్యాలు చెబుతూ ఉంటే మనం ఏంటోలే అనుకున్నాం. కానీ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే వెనకటి గుణమేల మానును గదరా సుమతి అన్నట్టుగా ఉంది. ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్లో తిరుగుబాటు చేస్తాడా? పాకిస్తాన్ రాజకీయాల్లో గందరగోళం నెలకొంది. ఫీల్డ్ మార్షల్ అయిన తరువాత ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్లో తిరుగుబాటుకు సన్నాహాలు జరుగుతాయి అనడానికి అనేక రకాల సంకేతాలు కనపడుతున్నాయి. భారతదేశంలో జరిగిన ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ రాజకీయాల్లో చాలా గందరగోళం నెలకొంది. ఈ ఉగ్రవాది దాడి తర్వాత పాకిస్తాన్ సైన్యం, ముఖ్యంగా ఆసిఫ్ మునీర్ అంతర్జాతీయ స్థాయిలో వార్తల్లో నిలబడ్డాడు. 2025 మే 20న ఆపరేషన్ సింధూర్లో ఘోర పరాజయం పాలైన తరువాత పాకిస్తాన్ ప్రభుత్వం అకస్మాత్తుగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ జనరల్ ఆసిఫ్ మునీర్కు ఫీల్డ్ మార్షల్ బిరుదును ఇవ్వడం ద్వారా అతని సైనిక అధికారాలను పెంచింది. పాకిస్తాన్లో ఆసిఫ్ మునీర్ అధికారాల పెరుగుదల అధికారంపై పూర్తి నియంత్రణ సూచిస్తుంది. ఆసిఫ్ మునీర్ ప్రమాణ స్వీకార జాతకం కుట్రలు మరియు అధికార దాహంతో నిండి ఉంది. ఆసిఫ్ మునీర్ 29 జనవరి 2022న ఉదయం 11 గంటలకు రావల్పిండిలో పాకిస్తాన్ చీఫ్ ఆర్మీగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆ కాలపు జాతకంలో శని, బృహస్పతి మరియు రాహుకేతువులు కలిసి దిగ్భ్రాంతికరమైన సంకేతాలు ఇస్తున్నారు. కుజుడు కారణంగా అసీం మునీర్ అధికారంలోకి రావాలనే బలమైన కోరికను చూపిస్తున్నాడు. దీనికోసం రాహువు అతన్ని ఎంతకైనా దిగజారుస్తూ ఉన్నాడు.
రహస్య పనులు, ప్రణాళికలు ఇవన్నీ రాహు యొక్క ప్రధాన లక్షణాలైతే దానికి ఆజ్యం పోసేవాడు కేతువు ఈ కోరికని బాగా బలోపేతం చేస్తున్నాడు. ఈ గ్రహాలన్నీ ఆసిమ్ మునీర్ మనస్సులో ఏదో జరుగుతోందని సూచిస్తున్నాయి. చంద్రుడు, కుజుడు మరియు శుక్రుడు ఉన్నత రాజకీయ మరియు సైనిక వ్యూహంలో విజయాల్ని తీసుకురాగలరు. కానీ ఈ మార్గం సులభం కాదు. అంతర్గత అస్థిరత అలాగే ఉంటుంది. దీని తరువాత కూడా ఆసిమ్ మునీర్ శక్తివంతం అవడానికి మరియు అధికారంలో ఉండడానికి ప్రతి ఉపాయాన్ని అనుసరించడానికే వెనకాడడు. దీనికోసం అతను సీనియర్ అధికారులు మరియు దౌత్యవేత్తల నుండి మద్దతు పొందడానికి ప్రయత్నాలు కొనసాగిస్తున్నాడు. గురువు యొక్క బలమైన స్థానం దీనికి అతనికి కొత్త ఆలోచనని, కొత్త ప్రణాళికల్ని సిద్ధం చేస్తుంది. బృహస్పతి పరాశర హోరాశాస్త్రం ప్రకారం కేతువు రహస్య మరియు ఆకస్మిక సంఘటనలను కారణమవుతుంది. అది 8వ ఇంట్లో ఉండి దాని దశ నడుస్తుంటే ఆ వ్యక్తి మోసం లేదా దుశ్చర్యల శక్తుల ద్వారా శక్తిని, నియంత్రణని పొందుతాడంటే ఏదో చేయాలనే తపనతో అనేక రకాలైనటువంటి ప్రలోభాలకి తాను కొంతమందిని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తాడు. నవంబర్ 2026 వరకు ఆసిమ్ మునీర్కి ఒక ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితులు కనబడుతున్నాయి. వీటి ద్వారా రహస్య కుట్రలు, రహస్య కార్యకలాపాలు మరియు ఆకస్మిక అధికార మార్పులకు ఇదే కారణమని తెలుస్తుంది. ఆగస్టు 25 నుండి ఏప్రిల్ 2026 సమయం చాలా పాకిస్తాన్లో అల్లకల్లోలంగా ఉంటుంది. ఈ సమయంలో భారతదేశం కూడా అప్రమత్తంగా ఉండాల్సిందే. ఈ ఆసిమ్ మునీర్ పదవీ కాలంలో పాకిస్తాన్లో తన ప్రత్యర్థులను అణిచివేయడానికి, అంటే ఆటోమేటిక్గా మనకు కనపడేవారంటే ఇమ్రాన్ ఖాన్, రహస్య ప్రచారాన్ని కూడా ప్రారంభిస్తాడు. అంటే మహాభారతంలో కనుక చెప్పినట్లుగా కుంజర అనేటువంటి శ్లోకంలో మనకు కొన్ని అంశాలు తెలుస్తాయి.
జూలై 7, 2025 నుండి ఈ ప్రచారం మొదలవుతుంది. కుజుడు, రాహువు మరియు శనిగ్రహాల కలయిక కారణంగా సెప్టెంబర్ 25 మరియు నవంబర్ 25 మధ్య సమయం నిర్ణయాత్మకమైన, వ్యూహాత్మకమైన పావులను కదిపే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక్కడ సైన్యము లేదా నిఘా సంస్థల సహాయంతో అధికారాన్ని పొందవచ్చు. ఆగస్టు 2025 మరియు ఫిబ్రవరి 2026 మధ్యకాలంలో గ్రహాల స్థానం ప్రకారం పాకిస్తాన్లో అధికార మార్పుకు అది పూర్తి స్థాయిలో జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కల్ప ప్రవాహక సూత్ర ప్రకారం, ఆ సూత్రాన్ని మీకు నేను స్క్రీన్ పైన డిస్ప్లే కూడా చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాను. సో కొంతమంది విమర్శకులు ఈ శ్లోకాన్ని డీకోడ్ చేసుకొని ఆ పుస్తకంలో వెతుక్కునే ప్రయత్నం చేయండి. దాని అర్థం ఏంటంటే, కేతువు, కుజుడు లేదా శని దృష్టి కలిగి ఉంటే దేశ అధికారం సైన్యం చేతులకు వెళ్ళి చట్టబద్ధమైన పాలకుడి స్థానాన్ని కదిలిపోతుంది. భారతదేశం మరింత జాగ్రత్తగా ఉన్న సమయం ఇది. భారతదేశ కుండలిలో రాహువు 7వ ఇంట్లో ఉంటాడు మరియు కుజుడు తిరోగమన స్థితిలో ఉంటాడు. ఇది పాకిస్తాన్ నుండి ఉద్రిక్తత, చొరబాట్లు, అంతర్గత గందరగోళాన్ని సూచిస్తుంది. ఈ సమయంలో భారతదేశం దౌత్యపరమైన అప్రమత్తము మరియు సైనిక తయారీకి రెండిటిలోనూ అప్రమత్తంగా ఉండాల్సిందే. ఏది ఏమైనప్పటికీ కూడా నిద్రపోతున్న గాడిదను కెలికి వెనక కాలితో తన్నించుకున్నట్లుగా ఆసిఫ్ మునీర్ తిరుగుబాటు చివరికి తానే అధికార ప్రతినిధిగా మారే అవకాశాలు ఉన్నాయని ఈ కథాంశంలో మనం చెప్పడం జరుగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో.